శ్రీ విశ్వావసునామ సంవత్సర మిథున రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మిథున రాశి అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మిథున రాశి కిందకు వస్తారు. ఈ మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. దాదాపుగా ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం గత 2-3 సంవత్సరాల నుంచి మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకోవాలి. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ధనార్జన లేకపోయినా కూడా మెయింటైన్ చేయగలుగుతారు. అదేవిధంగా మానసికంగా కొన్ని సమస్యలు వస్తాయి, అయినా వాటిని తట్టుకునే కెపాసిటీ అనేది మీకు వస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత వ్యతిరేకత వచ్చినా, కొన్ని సమస్యలు వచ్చినా వాటిని తమాయించుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మనం గమనించినట్లయితే మిథున రాశి వారికి భార్యాభర్తల మధ్య కలహాలకు సంబంధించి కానివ్వండి, లేకపోతే ఆస్తి వ్యవహారాల్లో కోర్టుకు సంబంధించి న్యాయ వ్యవస్థతో పోరాడుతున్న గత 2-3 సంవత్సరాల నుంచి పోరాడుతున్న వారికి ఈ సంవత్సరం కొంత ఊరట అనేది వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా చాలామంది, నాకు తెలిసి మిథున రాశిలో చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో సమస్యలతో కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది నేను గమనించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం వారందరికీ మెరుగైనటువంటి రిజల్ట్ రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది అనేది మీకు తెలియాలి, ఫస్ట్ పాయింట్. కాబట్టి విశ్వావసు విశ్వం నుండి మనం తీసుకునే ఒక అద్భుతమైనటువంటి అవకాశ సంవత్సరం అన్నమాట ఇది. అదేవిధంగా కొంత శని, ఏలినాటి శని ప్రభావాలు కానీ, అలాగే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం కానీ మన మీద ఉన్నా అది మన యొక్క పూర్వ పుణ్యం మనం కాపాడుతూ ఉంటుంది, మీ తల్లిదండ్రుల పుణ్యం కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉగాది రోజు మీరు చేయాల్సిన మొట్టమొదటిది ఏంటంటే తల్లిదండ్రుల ఆశీర్వచనం అనేది తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మీ యొక్క బంధుమిత్రులతో కలహాలు అలాంటివి ఉంటే తొందరగా వాటిని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ సంవత్సరం అంతా వాటిల్లోనే మునిగిపోతారన్నమాట మీరు. కాబట్టి అలా కాకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండి శత్రు వృద్ధిని కలిగించుకోకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా భూగృహానికి సంబంధించిన భూమికి సంబంధించి కానీ, గృహ నిర్మాణానికి సంబంధించిన దాంట్లో కొంత లోన్స్ కానీ అలా కొంత పెండింగ్ పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా దూర ప్రాంతాలకు బదిలీ అవటాలు, అలాగే ఉద్యోగస్తులకు పదవి అనేది ఉన్నతి అనేది అది కొంత లేట్ అవటం కానివ్వండి, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా యొక్క వివాహ వ్యవస్థ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు, లేకపోతే స్లోగా జరిగే అవకాశం అలా కూడా ఉండే అవకాశం ఉంది. కానీ అతి కష్టం మీద వివాహ వ్యవస్థ కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. గత 2 సంవత్సరాల మీద కన్నా మీరు పోల్చుకుంటే ఓవరాల్గా మిథున రాశి వారు